ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలోని విద్యార్థినులకు 30,000 రూపాయలు పంపిణీ వెంటనే ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంవత్సరానికి 15,000 మంది మహిళలకు, విద్యార్థినులకు ఏడాదికి 30,000 రూపాయలు ఇచ్చే స్కాలర్షిప్ ప్రారంభమైంది. అదే మన అజీం ప్రేమ్జీ స్కాలర్షిప్. దీని ద్వారా సంవత్సరానికి 30,000 రూపాయల చొప్పున అందించడం జరుగుతుంది. ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తారు. ఇది 2025-26 సంవత్సరానికి డిగ్రీ ఫస్ట్ ఇయర్ కానీ, ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ కానీ, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ కానీ ఉన్న విద్యార్థినులు అప్లై చేసుకోవాలి. 10 నుంచి 12వ తరగతి మన ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారు కూడా ఉండాలి. అయితే ఇలాంటి ఎన్నో మహా సంక్షేమ పథకాలు విద్యార్థినుల దృష్టిలోకి రాక స్కాలర్షిప్లు పొందలేకపోతున్నారు. కావున ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి.